Hi friends, welcome to Orey Macha YouTube channel. ఐపీఎల్లో ఇప్పటివరకు 25 మ్యాచ్లు కంప్లీట్ అయిపోయినాయి. 26వ మ్యాచ్ వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్ మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది, పిచ్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024లో match number 25 Lucknow super giant versus Delhi capital మధ్య మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి ఎకనా స్టేడియంలో మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి మ్యాచ్లో మరి జట్ల ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా పిచ్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఎలా ఉండబోతుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. ముందుగా అయితే లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్టయితే లక్నో సూపర్ జాయింట్ IPL 2024లో ఇప్పటి వరకు 4 మ్యాచ్లు ఆడడం జరిగింది. 4 మ్యాచ్లు ఒకే ఒక మ్యాచ్లో ఓడిపోవడం జరిగింది. మిగతా 3 మ్యాచ్లు అద్భుతమైన విజయంతో 6 పాయింట్లతో మూడో స్థానంలో కొనసాగుతుంది. పాయింట్ టేబుల్లో వచ్చేసరికి తొలి మ్యాచ్లో మాత్రమే రాజస్థాన్ రాయల్ చేతులు 20 పరుగుల తేడాతో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత పంజాబ్ కింగ్స్తో 21 పరుగుల తేడాతో గెలవడం జరిగింది. ఆ తర్వాత ఆర్సీబీతో 28 పరుగుల తేడాతో గెలవడం జరిగింది. ఆ తర్వాత గుజరాత్ టైటాన్ పైన 33 పరుగుల తేడాతోని విజయం అందుకోవడం జరిగింది. 3 వరుస విజయాలతోని లక్నో సూపర్ జాయింట్ మాత్రం అయితే జోర్మిన అంటే జోర్మిన ఉందని చెప్పుకోవచ్చు. అయితే లక్నో సూపర్ జాయింట్కి అయితే ఒక డిసడ్వాంటేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ గత 2 మ్యాచ్లు అద్భుతంగా రాణించిన మయాంక్ యాదవ్ వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో దూరం కానున్నాడు. ఎందుకంటే ప్రజెంట్ ఆయన కడుపు నొప్పితో బాధపడుతున్నట్లయితే లక్నో మేనేజ్మెంట్ అయితే చెబుతుంది. ఢిల్లీతో జరగబోయే మ్యాచ్లో ఆయన దూరం అయ్యే అవకాశాలు అయితే తెలుస్తున్న సమాచారం. ఇది లక్నో సూపర్ జాయింట్కి అయితే భారీ దెబ్బ అని చెప్పుకోవచ్చు. గత 2 మ్యాచ్ల నుంచి మయాంక్ యాదవ్ అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నాడు. అతనితో పాటు మిగతా బౌలర్ అద్భుతంగా వేయడంతోనే మ్యాచ్లు గెలుస్తూ వస్తుంది లక్నో సూపర్ జాయింట్ మాత్రమైతే. మరి ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో అతను దూరం అవడంతో బౌలింగ్లో దెబ్బ గట్టిగానే తగులుతుంది లక్నో సూపర్ జాయింట్కి మాత్రమైతే. మరి అతని ప్లేస్లో ఎవరిని తీసుకుంటారు అనేది అయితే క్లారిటీ అయితే లేదు ప్రజెంట్ వరకు అయితే. అయితే లక్నో సూపర్ జాయింట్కి వచ్చినట్టయితే అటు బ్యాటింగ్లోని ఇటు బౌలింగ్లోని అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కేఎల్ రాహుల్ కానీ, కెంటన్ డికాక్ కానీ, దేవదత్ పడిక్కల్ కానీ, నికోలస్ పూరన్ కానీ, మార్కోస్ స్టోనిస్ కానీ ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్ ఫామ్లో ఉండడం జరిగింది. వీళ్ళు మాత్రం అయితే వీళ్ళు బ్యాటింగ్లో ఇరగదీసి ఆడేస్తున్నారు. ప్రతి మ్యాచ్లో ఎవరో ఇద్దరు ప్లేయర్స్ మాత్రమైతే అద్భుతంగా రాణిస్తూనే ఉన్నారు ప్రతి మ్యాచ్లో కూడా. అయితే అదేవిధంగా కృణాల్ పాండ్యా కూడా ఫామ్లోకి రావడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే బౌలింగ్ విషయాన్ని చూసుకుంటే మయాంక్ యాదవ్ కానీ, ఎం సిద్ధార్థ్ కానీ, నవీముల్ హక్ కానీ, ఎస్ ఠాకూర్ కానీ, రవి బిష్ణోయ్ కానీ, కృణాల్ పాండ్యా బౌలింగ్ లైనప్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను లక్నో సూపర్ జాయింట్ మాత్రం అయితే ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్లో ఉంది. మరి ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో వీళ్ళు ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది మాత్రం అయితే చూసుకుంటే KL Rahul, Quinton de Kock, Devdutt Padikkal, Nicholas Pooran, Marcus Stoinis, Ayush Badoni, Krunal Pandya, Ravi Bishnoi, Naveen ul Haq, Yash Thakur, Mayank Yadav, M Siddharth, Devdutt పడిక్కల్తో playing 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి దీపక్ హూడా లేదా అమిత్ మిత్రా ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్ చూసుకున్నా కానీ, బౌలింగ్ పొజిషన్ చూసుకున్నా కానీ, ఆల్రౌండర్ పొజిషన్ చూసుకున్నా కానీ, స్పిన్ విభాగాన్ని చూసుకున్నా కానీ ఓవరాల్గా లక్నో సూపర్ జెయింట్ అన్ని విభాగాల్లో ఫుల్ స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా కనిపిస్తుంది ప్లేయింగ్ 11లో మాత్రమైతే. ఆ తర్వాత ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీ క్యాపిటల్ ఇప్పటి వరకు 5 అంటే 5 మ్యాచ్లు ఆడడం జరిగింది. ఒక మ్యాచ్ మాత్రమే గెలవడం జరిగింది. అది కూడా చెన్నై సూపర్ కింగ్ పైన 20 పరుగుల తేడాతో ఢిల్లీ క్యాపిటల్ అద్భుతమైన విజయం సాధించింది. అంతకన్నా ముందు పంజాబ్ కింగ్తో జరిగిన మ్యాచ్లో 4 వికెట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో 12 పరుగుల తేడాతో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా కోల్కతా నైట్ రైడర్స్ జరిగిన మ్యాచ్లో 106 పరుగుల తేడాతో భారీ తేడాతో ముంబై ఇండియన్స్ చేతిలో 29 పరుగుల తేడాతోనే ఓడిపోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే 5 మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ ఒకే ఒక మ్యాచ్ గెలవడం జరిగింది. పాయింట్ పట్టికలో 2 పాయింట్లు సాధించి చిట్ట చివరి స్థానంలో 10వ పొజిషన్లో కొనసాగుతుంది ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే. నెక్స్ట్ జరగబోయే మ్యాచ్లన్నీ ఢిల్లీ క్యాపిటల్కి చాలా అంటే చాలా ముఖ్యమని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్లే ఆఫ్ చేరాలంటే ప్రతి మ్యాచ్లో గెలుస్తూ రావాలి, లేకపోతే మాత్రమైతే చాలా ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే. ఢిల్లీ క్యాపిటల్ తదుపరి మ్యాచ్ వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్తో జరగనుంది. లక్నో సూపర్ జాయింట్ జరిగే మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా గెలవాలి, లేకపోతే మాత్రం అయితే ప్లే ఆఫ్ ఆశలు అయితే ప్రతి మ్యాచ్ ఓడిపోయిన కొద్దీ సంక్లిష్టం అవుతూనే వస్తూ ఉంటాయి. ఢిల్లీ క్యాపిటల్ బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ అంతగా పర్ఫార్మెన్స్ అయితే చేస్తారు. ముఖ్యంగా బౌలింగ్ పొజిషన్ అయితే చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి. బౌలింగ్ పొజిషన్లో ప్రతి మ్యాచ్లో దెబ్బతినేది బౌలింగ్ పొజిషన్ అంతా రాణించకపోవడంతోనే ఢిల్లీ క్యాపిటల్ ఓటమికి ప్రధాన కారణం అవుతుంది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే డేవిడ్ వార్నర్ కానీ, పృథ్వీ షా కానీ, అభిషేక్ పోరెల్ కానీ, రిషబ్ పంత్ కానీ, ట్రిస్టన్ స్టబ్స్ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నారు వీళ్ళు మాత్రం అయితే. వీళ్ళతో పాటు కూడా రాణిస్తే ఢిల్లీ క్యాపిటల్కి మాత్రం అయితే తిరుగుండదని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డేవిడ్ వార్నర్ కానీ, పృథ్వీ షా కానీ, రిషబ్ పంత్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణిస్తున్నారు. వీరితో పాటు బౌలింగ్లో వచ్చేసరికి అక్షర్ పటేల్ కానీ, లలిత్ యాదవ్ కానీ, నార్జో కానీ, ఇషాంత్ శర్మ, ఖలీల్ అహ్మద్ కూడా రాణిస్తే బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ ఢిల్లీ క్యాపిటల్కి మాత్రం అయితే తిరుగుండదు. నెక్స్ట్ జరగబోయే మ్యాచ్లన్నీ ఢిల్లీ క్యాపిటల్కు చాలా అంటే చాలా ముఖ్యమని, చాలా అంటే చాలా ముఖ్యమని తెలుస్తుంది. ఎందుకంటే ప్లే ఆఫ్ చేరాలంటే ఇప్పటి నుంచి జరగబోయే మ్యాచ్ ప్రతి మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ గెలవాలి, లేకపోతే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కోల్పోతుంది. లక్నో సూపర్ జాయింట్తో జరగబోయే మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే David Warner, Prithvi Shaw, Abhishek Porel కానీ, రిషబ్ పంత్ కానీ, ట్రెంట్ సబ్స్ కానీ, అక్షర్ పటేల్, లలిత్ యాదవ్, అనిచ్ నార్జో కానీ, ఇషాంత్ శర్మ, ఖలీల్ యాదవ్, కుమార్ కుసాగ్రగా, రిచర్డ్సన్ లో ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ 11 బాగానే ఉంది అని పేపర్ పైన మాత్రం అయితే. ప్లేయింగ్ 11 విషయానికి వచ్చినట్లయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. మరి ఢిల్లీ క్యాపిటల్ మరి లక్నో సూపర్ జాయింట్తో జరగబోయే మ్యాచ్లో మరి ఎలా రాణిస్తుందో, ఏ విధంగా రాణిస్తుందో అయితే చూడాలి. ఇరు జట్లతో పోల్చుకుంటే మాత్రం లక్నో సూపర్ జాయింట్ మాత్రమే చాలా అంటే చాలా పటిష్టంగా కనబడుతుంది. అటు బౌలింగ్లోను బ్యాటింగ్లోను చాలా పటిష్టంగా కనబడుతుంది లక్నో సూపర్ జాయింట్ ఢిల్లీ క్యాపిటల్తో పోల్చుకుంటే. ఢిల్లీ క్యాపిటల్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో అంటే చాలా అంటే చాలా మెరుగుపరిస్తేనే లక్నో సూపర్ జాయింట్ ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి లక్నోలోని ఎకనా స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్కు హోమ్ గ్రౌండ్ అని చెప్పుకోవచ్చు. అయితే పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ పూర్తిగా అంటే పూర్తిగా స్పిన్కు అనుకూలించే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగా ఉంది. గత మ్యాచ్లో చూసుకున్నా కానీ స్పిన్ చేసే బౌలర్లు మాత్రమే సహకరించడం జరిగింది. బౌలింగ్కి ఎక్కువ అంటే ఎక్కువ సహకరిస్తుంది ఎకనా పిచ్ మాత్రం అయితే. దీన్ని బట్టి చూస్తే టాస్ గెలిచిన టీం మొదటగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బ్యాటింగ్లో పరుగులు చేసి సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేయడం చాలా అంటే చాలా కష్టం అవుతుంది. బౌలింగ్లో స్పిన్ ఎదుర్కోవడం చాలా కష్టం అవుతుంది. టాస్ గెలిచిన టీం మాత్రం అయితే మొదటగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే పిచ్ రిపోర్ట్ ఆధారంగా చూసుకుంటే మాత్రం అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే ఢిల్లీ క్యాపిటల్ అద్భుతమైన విజయం సాధిస్తుంది లక్నో సూపర్ జాయింట్ పైన మాత్రం అయితే. నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే లక్నో సూపర్ జాయింట్ పైన ఢిల్లీ క్యాపిటల్ అద్భుతమైన విజయం అందుతుంది. అటు బ్యాటింగ్లోను బౌలింగ్లోను ఢిల్లీ క్యాపిటల్ అద్భుతంగా రాణించడంతోనే మ్యాచ్ విజయం అందుకుంటుందని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఫుల్ స్ట్రాంగ్ అయితే లక్నో సూపర్ జాయింట్ అయితే కనబడుతుంది. కొంచెం డిసప్పాయింటెడ్ అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే కనబడుతుంది. ఈ మ్యాచ్ ఎలా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది అనేది తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.